శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు గుంటూరులో వైభవంగా కొనసాగుతున్నాయి. చుట్టుగుంట పోలేరమ్మ తల్లి ఆలయంలో విశేష పూజలు చేపట్టారు. మూల నక్షత్రం సందర్భంగా జ్ఞాన సరస్వతి దేవి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. చిన్నారులతో అక్షరాభ్యాసం కూడా నిర్వహించారు. సరస్వతి దేవి పూజా కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులు కుటుంబ సమేతంగా హాజరై దైవ దర్శనం గావించారు.
చేస్తూ మిమ్మల్ని బాధపడుతూ మీరు బాధపడుతూ జీవించాల్సి వస్తుంది. అది కావాలా లేదా బాగా చదువుకొని పెద్ద స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నారు. మీరందరూ కూడా అది
అర్పయే నిత్యో త్వామహం ధారణ మేధా వాగ్దేవి విధివల్లభ భవానీ భవ సంతాప. యాత్రికాకి బొట్టు పెట్టమాకు. యావీణా వరదండ మండితకర యాశ్వేత పద్మాసన యా బ్రహ్మాకృత గంగా ప్రదాయిని ధీమహి తన్నో జ్ఞాన సరస్వతి ప్రచోదయాత్. పంతులు గారితో హారతిని రెండు చేతులు అమ్మవారికి అద్ది మీ కళ్ళకద్దుకోండి. అమ్మల కన్ను ఎందుకు ఆదిపరాశక్తికి అగ్నినామ సరస్వతీ దేవికి కాశ్మీర పురవాసినికి అంకమ్మ తల్లికి సుఖకుండ.
శ్రీ చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానంలో మహావైభవోపేతంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఏడవ రోజు అమ్మ మనకు జ్ఞాన సరస్వతి దేవి రూపంలో దర్శనమిస్తూ ఉన్నది. ఈ రోజు మూలా నక్షత్రం సందర్భంగా మన యొక్క చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానంలో మహావైభవోపేతంగా ఈ యొక్క దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో జరుపుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క జ్ఞాన సరస్వతి పూజా కార్యక్రమం అనేక మంది విద్యార్థిని విద్యార్థులచే మహావైభోగంగా నిర్వహిస్తూ ఉన్నాం. చుట్టుగుంట పోలేరమ్మ తల్లి భక్త బృంద కమిటీ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల యొక్క సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా మన గుంటూరు పట్టణంలోనే చాలా వైభోగంగా ఈ యొక్క దేవీ నవరాత్రి మహోత్సవాలను చేస్తూ ఉన్నాం. ఏడవ రోజు అమ్మ జ్ఞాన సరస్వతి దేవి రూపంలో ఈ యొక్క గుంటూరు నగరాన్ని కాపాడాలని, అలాగే డయేరియా లాంటి మహావ్యాధులు ప్రబలుతా ఉన్నాయి, అవన్నీ.
పైకి లేవండి.
చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు ఏడో రోజు దేవీ నవరాత్రులు సందర్భంగా ఈరోజు సరస్వతీ దేవి తల్లి మూలా నక్షత్రం పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు వేలాదిగా వచ్చి అమ్మవారి దగ్గర సరస్వతి పూజ అలంకరించి కమిటీ వారి ఆ కమిటీ వారి ఆధ్వర్యంలో బుక్స్, పెన్స్, అట్లానే తీర్థ ప్రసాదాలు చిన్నారులు అందరికి కూడా దేవస్థానం కమిటీ వారు అందజేయడం జరిగింది. ఇలాగనే ఈ నాలుగు రోజులు కూడా నా దేవీ నవరాత్రులు అత్యంత వైభవంగా చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానంలో జరపబడును. వేలాదిగా.